అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 13 ఎకరాల జిరాయితీ భూమి, 5 ఎకరాల డీ పట్టా భూమి అండి. సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 38 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 62 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉందండి. సైటుకి వెళ్ళేటువంటి రోడ్డు, ఈ సైట్కి దగ్గరలో విలేజ్ ఉంటుందండి, గ్రామం ఉంటుంది. ఏరియా చాలా బాగుంటుందండి. మనకి ఏరియా అనేది చాలా బాగుంటుంది. కొత్తగా రోడ్డు అనేది వేయడం జరిగిందండి విలేజ్కి. విలేజ్కి నుంచి కరెక్ట్గా మనకి 150 మీటర్ల దూరం ఉంటుందండి సైటు. అది మనకి గ్రావెల్ రోడ్ అనేది వస్తుంది. ఈ రోడ్డు అనేది విలేజ్లోకి ఉంటుంది. విలేజ్ నుండి మనకి 150 మీటర్లు గ్రావెల్ రోడ్ అనేది ఉంటుంది. విలేజ్ కానుకొని ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చండి. విలేజ్ కానుకొని మనకి ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. ఏరియా బాగానే ఉంటుందండి. ఇది విలేజ్ నుంచి ఇది రోడ్డు అండి. మనకి 12 అడుగులు రోడ్డు అనేది ఉంటుంది సైట్లోకి వెళ్ళడానికి. ఇది గ్రావెల్ రోడ్డు అండి. విలేజ్ వరకు తార్ రోడ్డు ఉంటుంది. తార్ రోడ్డు నుంచి ఈ రోడ్లో మనకి ఇది సుమారుగా 15 అడుగులు, 15 అడుగుల నుండి 18 అడుగులు వెడల్పు ఉంటుందండి ఈ రోడ్డు. అది గ్రావెల్ రోడ్డు. డైరెక్ట్గా మన 13 ఎకరాలు జిరాయితీ భూమి, 5 ఎకరాలు డీ పట్టా భూమిలోకి వెళ్తుందండి ఈ రోడ్డు. కరెక్ట్గా గ్రామం నుంచి 150 మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉంది. గ్రామం నుంచి మనకి కరెక్ట్గా 150 మీటర్ల నుంచి 200 మీటర్ల లోపే ఉంటుందండి. మొత్తం మనకి 150 మీటర్ల నుంచి 200 మీటర్ల లోపే మనకి ఉంటుంది. ఏరియా కూడా మనకి బాగానే ఉంటుంది. రోడ్డు కన్వీనియంట్ కూడా బాగానే ఉంటుందండి. సైట్లోకి అయితే మనకి రోడ్డు ఉంది. మనకి జిరాయితీ భూమి ఎకరం 16 లక్షలు చెప్తున్నారండి. జిరాయితీ భూమి ఎకరం ధర 16 లక్షలు చెప్తున్నారు. డీ పట్టా భూమికి ఎకరానికి 4 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరానికి 4 లక్షల రూపాయలు మనకి చెప్పడం జరిగింది. ఇదేనండి మన సైట్ వచ్చేసి మొత్తం 13 ఎకరాలు జిరాయితీ భూమి, 5 ఎకరాలు డీ పట్టా భూమి. సైట్లోకి మనకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుందండి. కాస్త మీరు ఏదైతే చూసారో అక్కడ కొద్దిగా మనం డోజర్ పెట్టుకొని లేదా మనుషులను పెట్టుకొని చేయించుకున్నట్లయితే మనకి బాగానే ఉంటుందండి. సైట్లోకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. మొత్తం 13 ఎకరాలు, డీపట్టా 5 ఎకరాలండి. మొత్తం వెరసి 18 ఎకరాల వరకు మనకి ఈ సైట్ అనేది ఉంటుంది.
నీరు అనేసరికి పక్కనే మనకి రిజర్వేర్ తాలూకా కాలువ అనేది మనకి ఈ సైట్కి తూర్పు వైపున ఉంటుందండి. రిజర్వేర్ తాలూకా ఏరు, సెలయేరు అంటారండి. ఏరు అనేది ఈ సైట్కి తూర్పు వైపున ఉంటుందండి. ఈ ప్రాంతంలో మనకి బోర్లు తీసినట్లయితే 60-70 అడుగుల్లో మనకి మంచి వాటర్ అనేది వస్తుందండి. 3 ఇంచుల వాటరు. నీరుకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. 3 ఫేజ్ కరెంట్ అనేది కూడా మనకి దగ్గరలోనే ఉందండి. 3 ఫేజ్ కరెంటు కూడా మనం తెచ్చుకోవాలి. అంటే విలేజ్ వరకు ఉందండి. అంటే విలేజ్ పక్క వరకు ఉంది. మన సైట్ దగ్గరలో వరకు కూడా మనకి ఉందండి. అయితే కొంత లెవెలింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అంటే భారీగా ఎత్తు పల్లాలు కానీ భారీగా దెబ్బలు అనేవి ఏమీ లేవండి. యావరేజ్గా ఉంటుంది. దెబ్బలు అనేవి పెద్దగా ఏమీ ఉండవండి. దెబ్బలు అనేవి పెద్దగా మనకి ఏమీ ఉండదు. ఎకరం ధర వచ్చి మనకి జిరాయితీ భూమి 16 లక్షలు చెప్తున్నారు. డీ పట్టా భూమి 5 లక్షలు 4 లక్షలు చెప్తున్నారండి. 5 ఎకరాలు ఉంది. ఎకరం 4 లక్షల రూపాయలు చెప్తున్నారు. సైట్ అయితే చాలా వరకు ఈ 18 ఎకరాలు సుమారుగా ఖాళీగానే ఉంది. కొంత గతంలో సరుగుడు తోటలు ఉండేవండి. సరుగుడు తోటలు అనేవి మనకి కట్ చేశారు. సరుగుడు తోటలు అనేవి కట్ చేసి పెట్టారు. కొంత ఏమో అక్కడక్కడ టేకు, ఎక్కడో కొంత భాగంలో సరుగుడు అనేది ఉన్నదండి. మొత్తం మనకి 13 ఎకరాలు జిరాయితీ, 5 ఎకరాలు డీ పట్టా. ఏరియా కూడా మనకి బాగానే ఉంటుందండి. తక్కువ రేట్లో సైట్ వరకు కారు వెళ్ళే సైట్ అనే మనం చెప్పుకోవచ్చు. దగ్గరలో రిజర్వేర్ ఉందండి. ఈ సైట్కి తూర్పున మనకి రిజర్వేర్ తాలూకా సెలయేరు అనేది ఉందండి. పెద్ద సెలయేరు అనేది ఉంది. వాటర్కి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకి ఒక మండల కేంద్రానికి వచ్చేసరికి 5 కిలోమీటర్లు వస్తుందండి. ఇది డబుల్ రోడ్డు కూడా మనకి 8 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంది. ఈ నేలలో అన్ని పంటలు పండుతాయండి. నీరు అనేది ఉంటే మాత్రం అన్ని పంటలు పండుతాయని మనం చెప్పుకోవచ్చు. దగ్గరలో టేకు తోట ఉన్నదండి. అలాగే దీనికి దగ్గరలో ఒక 200 మీటర్లలో మనకి వరి అనేది పండుతుందండి ఈ ఏరియాలో. అయితే ప్రస్తుతానికైతే డొంక అనేది బలిసి ఉందండి. డొంక మనకి ఉంది. మనకి డోజర్తో కానీ జేసీబీతో కానీ క్లీన్ చేసుకున్నట్లయితే మనకి నేల అనేది పూర్తిగా కనిపిస్తుందండి. తక్కువ రేట్లో వైజాగ్కి అంటే విశాఖపట్నానికి, అనకాపల్లికి తక్కువ రేట్లో మంచి సైట్ అనే మనం చెప్పుకోవచ్చు. మొత్తం 13 ఎకరాలు, ఎకరం ధర మనకి 16 లక్షలు చెప్తున్నారండి. అలాగే డీ పట్టా 5 ఎకరాలు 4 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఏరియా కూడా మనకి బాగానే ఉంటుందండి. ఏరియా కూడా మనకి చాలా బాగానే ఉంటుంది. చేసుకోవాలండి, కాస్త మనం చిన్న చిన్న ఇది చేసుకుంటే బిట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు. తక్కువ రేట్లో మనం మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు. రోడ్డు కూడా మంచి రోడ్డు అండి. మీరు ఏదైతే వీడియో మొదట్లో చూసారో రోడ్డు, అదే రోడ్డు ఉంటుందండి విలేజ్ వరకు. Please subscribe, like and share.